నెక్స్ట్ వ్యవసాయ రంగంలో నెక్స్ట్ ముఖ్యమైన టాపిక్ వ్యవసాయ మార్కెటింగ్ అనేటువంటిది. పక్క మనకు ఈ చిన్న టాపిక్ మీద ప్రశ్న అయితే వస్తుండే. కొద్దిగా పథకాలు కూడా దీంట్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాల మీద కూడా ప్రశ్నలు అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ మనకి వ్యవసాయ మార్కెటింగ్ అనే విధానాన్ని చెప్పడానికి ముందుగా విక్రయం కాగల మిగులు అంటే ఏమిటి అని అర్థం కావాలి. విక్రయము కాగల మిగులు అనేది, విక్రయం కాగల మిగులు అంటే ఏమిటి అర్థం కావాలి. విక్రయం కాగల మిగులు అంటే రైతు తాను పండించినటువంటి పంటలో తన అవసరాలకు పోను, విత్తనాల అవసరానికి పోను, మార్కెట్లో అమ్మడానికి సిద్ధంగా ఉన్నటువంటి దాన్ని ఏమంటారంటే విక్రయం కాగల మిగులు అంటారు. రైతు తాను పండించినటువంటి పంటలో తన వినియోగానికి, విత్తనాల అవసరాలకు పోను మిగిలినటువంటి దాన్ని విక్రయం కాగల మిగులు అని చెప్పడం అంటూ జరుగుతుంది. ఈ విక్రయం కాగల మిగులు అనేటువంటిది అభివృద్ధి చెందుతున్న దేశాల్లో చాలా తక్కువగా ఉంటుంది. విక్రయం కాగల మిగులు అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాల్లోనూ, వెనుకబడ్డ దేశాల్లోనూ, భారతదేశంలోనూ, భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లోనూ, మన ఏపీ రాష్ట్రంలో కూడా విక్రయం కాగల మిగులు తక్కువగా ఉంటుంది. వీటి కారణాలు చాలా రకాలు చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ వ్యవసాయ మార్కెటింగ్లోని దశలు అనే దాన్ని మాట్లాడుకుందాం. ఫస్ట్ వ్యవసాయ మార్కెటింగ్లోని దశలు, వ్యవసాయ మార్కెటింగ్లోని దశలు అనేటువంటిది. వీటి మీద మనకు ప్రశ్న అడుగుతున్నాడు. వాడే దశలు ఇచ్చి ఈ దశలను ఒక క్రమ పద్ధతి ప్రకారము అమర్చండి అని అడగడం జరుగుతుంది. అంటే మొదట ఏ దశ ఉంటుంది, రెండవది, మూడవది, నాలుగవది ఇలా చెప్పి ఈ దశలను వరుస క్రమంలో అమర్చండి అని ప్రశ్న అడుగుతున్నాడు. ఇక్కడ మొదటిది అసెంబ్లింగ్ అనేటువంటిది, రెండవది గ్రేడింగ్ అనేటువంటిది, మూడవది ప్రామాణీకరణ, ఆ తర్వాత ప్రాసెసింగ్ అనేటువంటిది, ఐదవది ప్యాకింగ్ అనేది చెప్పుకుంటే వస్తుంది, లేకపోతే ఆ రోజు చెప్పుకోవచ్చు ప్యాకింగ్. లాస్ట్ది పంపిణీ అనేటువంటిది, పంపిణీ. ఇవి వ్యవసాయ మార్కెటింగ్లో ఉన్నటువంటి దశలు వరుస క్రమంలో. ఇది జేఎల్ డిఎల్ ఎగ్జామ్లోకి అడిగాడు కాబట్టి ఇది జనరల్ స్టడీస్లో కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. వాడు దీన్ని ఉల్టా పల్టా పైది కింది కింది పైకి ఇచ్చేసి వరుస క్రమంలో గుర్తించండి అని ప్రశ్న అడుగుతుంటాడు. కాబట్టి అసెంబ్లీ, గ్రేడింగ్, ప్రామాణీకరణ, ప్రాసెసింగ్, ప్యాకింగ్, పంపిణీ అనేటువంటిది.
ఇక్కడ మనకు అసెంబ్లింగ్ అంటే అసెంబ్లింగ్ అంటే పంటలన్నింటినీ ఒక చోర్చి ఒక చోటకు చేర్చడాన్నే అసెంబ్లింగ్ అంటారు. పంటలన్నింటినీ ఒక చోటికి చేర్చడాన్ని అసెంబ్లింగ్ అంటారు. పండినటువంటి ధాన్యాన్ని అంతటి ఒక చోటికి తీసుకురావడం. మనకు పాఠశాలలో కానీ కళాశాల కానీ మొదట ప్రేయర్ అసెంబ్లీ జరుగుతుంది. వివిధ తరగతి వచ్చినటువంటి విద్యార్థులందరూ ఒక చోట సమావేశమవుతారు. ఇక్కడ కూడా ధాన్యాన్ని వివిధ పొలాల్లో ఉన్నటువంటి పంటనంతటిని ఒక చోటికి చేర్చడాన్ని అసెంబ్లింగ్ అంటారు. Next grading. Grading అంటే వాటి యొక్క నాణ్యతను బట్టి వేరు చేస్తారు. ఆ పంట యొక్క నాణ్యతను బట్టి గ్రేడింగ్స్ ఇచ్చి వాటిని వేరు చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ప్రామాణీకరణ అంటే గ్రేడింగ్ ప్రామాణీకరణ దాదాపు ఈక్వల్ ఒకే రకంగా ఉంటాయి. కానీ చిన్న తేడా ఏది అంటే ప్రామాణీకరణ అంటే ఇక్కడ ర్యాంకింగ్ ఇస్తారు. ర్యాంకింగ్ ఇవ్వడం అంటూ జరుగుతుంది. అత్యంత ఫస్ట్ ప్లేస్ ఏది, దాని తర్వాత నెక్స్ట్ ఏది, ఆ తర్వాత నెక్స్ట్ ఏది. Next processing. ప్రాసెసింగ్ అంటే ఇక్కడ మనకు పండేటువంటి పంటను వినియోగానికి అనుకూలంగా మార్చడాన్నే ప్రాసెసింగ్ అంటారు. పండేటువంటి పంటను అంటే మనకు ముడి పదార్థ రూపంలో ఉంటే దాన్ని వినియోగానికి అనుకూలంగా మార్చడాన్నే ప్రాసెసింగ్ అంటారు. మనకు పొద్దుతిరుగుడు ఆయిల్ ఉంది లేదా వేరుశనగ ఆయిల్ ఉంది. కాబట్టి వేరుశనగ ఆయిల్ రావాలంటే వేరుశనగ విత్తనాలను నెక్స్ట్ మిషన్లో చేస్తే మనకు వేరుశనగ ఆయిల్ రావడం లభించడం జరుగుతుంది. అదే బియ్యం అనేటువంటి ఉంది, బియ్యం ఎక్కడి నుంచి వస్తుంది? వడ్ల నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి వినియోగానికి అనుకూలంగా మార్చడాన్నే ప్రాసెసింగ్ అనే దశ అని చెప్తారు. నెక్స్ట్ ప్రాసెసింగ్ వచ్చిన తర్వాత దాన్ని ప్యాకింగ్ చేయడం అంటూ జరుగుతుంది. ప్యాకింగ్ అంటే రెండు కేజీల లేకుంటే ఐదు కేజీల ఇలా దాని యొక్క పరిమాణాన్ని సైజును బట్టి వివిధ రకాల ప్యాకింగ్ చేస్తారు. ఆ ప్యాకింగ్ చేసినటువంటి దాన్ని హోల్సేల్ వ్యాపారస్తులు, అదేవిధంగా రిటైల్ వ్యాపారస్తులు వీళ్ళందరూ వినియోగదారికి చేర్చడాన్ని పంపిణీ అని చెప్పడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఇది గతంలో అడిగినటువంటి ప్రశ్న. చాలా జాగ్రత్తగా ఈ ఆరు దశలను గుర్తుంచుకోవాలి. ఫస్ట్ అనేటువంటిది అసెంబ్లీ, గ్రేడింగ్, ప్రామాణీకరణ, ప్రాసెసింగ్, ప్యాకింగ్, పంపిణీ. ఒకసారి ఇది ప్యాకింగ్ ఇవ్వకపోవచ్చు, ప్యాకింగ్ ఇవ్వకపోవచ్చు. కాబట్టి ప్రాసెసింగ్ తర్వాత నెక్స్ట్ ఏముంటుందంటే పంపిణీ ఉంటుంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఈ మన భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ వ్యవసాయ మార్కెటింగ్లో కొన్ని లోపాలు ఉన్నాయండి. వ్యవసాయ మార్కెట్లోని లోపాలు అనేటువంటిది వ్యవసాయ మార్కెట్లో లోపాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఏంటంటే దళారులు, మధ్య దళారీ వ్యవస్థ అనేది అధికంగా ఉండదు. మధ్య దళారీ వ్యవస్థ అధికంగా ఉండడము.
ఈ మధ్య దళారులు అధికంగా ఉండటం వల్ల రైతు తమ ఉత్పత్తిని తక్కువ ధరకే దళారుల చేతిలో మోసపోయి అమ్ముకుంటూ ఉన్నాడు. దానికి మరొక కారణం, మధ్య దళారులు అధికంగా ఉండడానికి మరొక కారణం ఏంటంటే మన భారతదేశంలో రైతులందరూ ఎక్కువ శాతము నిరక్షరాసులు కావడం, నిరక్షరాసులు కావడం అంటే అందుకనే మధ్య దళారుల చేతుల్లో మోసపోతూ ఉంటారు. నెక్స్ట్ మనం భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ ఉత్పత్తిని లేదా పంటను ఖచ్చితమైనటువంటి పంటను నిర్దేశించడానికి, వాటి యొక్క నాణ్యతను తెలియజేయడానికి ఖచ్చితమైనటువంటి ప్రమాణాలు కానీ ఖచ్చితమైనటువంటి గ్రేడింగ్ వ్యవస్థ కానీ లేదు. అంటే గ్రేడింగ్ విధానంలోను ప్రామాణీకరణలోను ఉన్నటువంటి లోపాలు, అదేవిధంగా కొలతలు తూనికల్లో తూకాలలో ఉన్నటువంటి లోపాలు. వరి పంటను రైతు వ్యాపారస్తులు అమ్మేటప్పుడు ఆ తూకాలు వేసేటప్పుడు సందర్భంలో అవి ఖచ్చితమైనటువంటి మోసపూరితమైనటువంటి విధానాలు ఉండవు. దానివల్ల కూడా రైతు కొంత మోసపోవడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ రవాణా సౌకర్యాల కొరత. రవాణా సౌకర్యాల కొరత. ఈ రవాణా సౌకర్యాలు సరిగా అభివృద్ధి చెందకపోవడం వల్ల రైతు తను పండించినటువంటి పంటను స్థానికంగానే అమ్ముకుంటాడు, తక్కువ ధరకు అమ్ముకోవడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ మరొకటి గిడ్డంగి సౌకర్యాల కొరత. గిడ్డంగి సౌకర్యాల కొరత, గోడౌన్స్. రైతు తాను పండించిన పంటను తన ఇంటిలో దాచుకోవడానికి సరైనటువంటి సౌకర్యాలు ఉండవు. అందుకనే ప్రభుత్వము గిడ్డంగి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, కానీ అవి కూడా చాలా తక్కువ. మన రైతుల యొక్క అవసరాలకు అనుగుణంగా గిడ్డంగి సౌకర్యాలు లేవు. ఆ గిడ్డంగి సౌకర్యాల్లో సరైనటువంటి మౌలిక వస్తువులు కూడా లేవు. గిడ్డంగి సౌకర్యాల్లో సరైనటువంటి మౌలిక సదుపాయాల కొరత, మౌలిక సదుపాయాల కొరత. నెక్స్ట్ మరొకటి మార్కెట్కు సంబంధించినటువంటి సమాచారము రైతుకు పూర్తిగా తెలియకపోవడం. మార్కెట్కు సంబంధించిన సమాచారం రైతుకు పూర్తిగా తెలియకపోవడం. ఒకటి వ్యవసాయ పరపతి అనేది రైతులకు వ్యవసాయ పరపతిని అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు చెబుతున్నాయి. కానీ ఈ పరపతి అనేటువంటిది అందరి రైతులకు, అంటే ముఖ్యంగా చిన్నకారు సన్న సన్నకారు రైతులకు అందడం లేదని చెప్పుకోవచ్చు. పాల వడ్డీ రుణాలని, వడ్డీ లేని రుణాలని, రైతుశ్రీ రుణాలని, రకరకాల ప్రోత్సాహకాలు ప్రభుత్వం కల్పిస్తుంది. అయినప్పటికీ ఈ వ్యవసాయ పద్ధతి కొద్ది మంది రైతులు మాత్రమే లబ్ధి పొందుతూ ఉన్నారు, కానీ అందరికీ అందుబాటులో లేదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వం ప్రవేశించినటువంటి పథకాలు కిసాన్ క్రెడిట్ కార్డు కానీ, అదేవిధంగా కౌలు రైతులకు ఇచ్చినటువంటి రుణార్హత కార్డు కానీ, ఇవన్నీ ఇంకా చాలామంది రైతులు దీనివల్ల లబ్ధి పొందలేకపోతున్నారు అని చెప్పుకోవచ్చు. వాటన్నిటి కారణం ఏది అంటే రైతుల యొక్క నిరక్షరాస్యత అని చెప్పుకోవచ్చు. ఇవి కూడా మనకు అడిగినటువంటి ప్రశ్న. వ్యవసాయ మార్కెటింగ్లోని ప్రధాన లోపాలను గుర్తించండి అడుగుతారు. అన్ని ఆన్సర్ అక్కడ అన్ని ఆన్సర్. మెయిన్గా ఎక్కువ కాలం నుంచి భారతదేశంలో వ్యవసాయ రంగం అభివృద్ధి చెందినటువంటి కాలం నుంచి ఎక్కువ ఏ రకమైన లోపం కనపడుతుందంటే మనకు మధ్య దళారీ వ్యవస్థ అనేటువంటిది అధికంగా కనపడుతుంది అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్, వ్యవసాయ మార్కెటింగ్లో మనకు భారతదేశంలోని వ్యవసాయ మార్కెట్లో తొమ్మిది రకాల మార్కెట్లు కనపడతాయి. భారతదేశంలో తొమ్మిది రకాల మార్కెట్లు మనకు కనపడుతూ ఉంటాయి. తొమ్మిది రకాల మార్కెట్లు కనపడతాయి. అందులో ఒకటి ప్రాథమిక మార్కెట్లు, ప్రాథమిక మార్కెట్లు. రెండవది ద్వితీయ మార్కెట్లు, ద్వితీయ మార్కెట్లు వీటిని సెకండరీ మార్కెట్స్ అంటారు. మూడవది టెర్మినల్ మార్కెట్లు, టెర్మినల్ మార్కెట్లు. నాలుగవది సంతలు, సంతలు. ఐదవది క్రమబద్ధమైన మార్కెట్లు, క్రమబద్ధమైన మార్కెట్లు. మనకు మ్యాక్సిమం వీటిపైన ప్రశ్నలు అడుగుతుంటారు. మరొకటి సహకార మార్కెట్లు, సహకార మార్కెట్స్, వీటిపైన కూడా ప్రశ్న అడుగుతుంటాడు. నెక్స్ట్ ఏడవది ప్రభుత్వ మార్కెట్లు అనేది, ప్రభుత్వ మార్కెట్లు. అంటే ఈ విధంగా ఏడు రకాల మార్కెట్లు కనపడతాయి. ప్రాథమిక మార్కెట్లు, ద్వితీయ మార్కెట్లు, టెర్మినల్ మార్కెట్స్, సంతలు, క్రమబద్ధమైనటువంటి మార్కెట్లు, రెగ్యులేటెడ్ మార్కెట్స్ అంటారు. సహకార మార్కెట్లు, అదే ప్రభుత్వ మార్కెట్లు అని చెప్పి మనకు ఏడు రకాల మార్కెట్లు కనపడుతూ ఉంటాయి. ఇందులో ఒక్కొక్క దాని గురించి మనం వివరించుకుంటూ వెళ్దాం. మొట్టమొదటి ప్రాథమిక మార్కెట్లు. ప్రాథమిక మార్కెట్లు. ఈ ప్రాథమిక మార్కెట్లు అనేటువంటిది గ్రామ పంచాయతీ యొక్క ఆధ్వర్యంలో, గ్రామ పంచాయతీ యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రాథమిక మార్కెట్లు కనపడతాయి. ఒక గ్రామానికి కలిసి లేదా కొన్ని గ్రామాలకు కలిసి వారంలో ఏదో ఒక నిర్ణీతమైన రోజున నిర్వహించబడే మార్కెట్నే ప్రాథమిక మార్కెట్లు అంటారు. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఒక గ్రామంలో కానీ, లేదా పెద్ద గ్రామం అయితే ఒకే గ్రామం, లేదా చిన్న చిన్న గ్రామాలు అయితే రెండు లేదా మూడు గ్రామాలు కలిసి కానీ వారంలో ఏదైనా ఒక రోజు, ఒక బుధవారం కానీ, శుక్రవారం కానీ, లేదా శనివారం కానీ, సోమవారం కానీ ఏదో ఒక రోజు నిర్వహించబడే మార్కెట్నే ప్రాథమిక మార్కెట్లు అని చెప్పడం జరుగుతుంది. మన భారతదేశంలో పనేటువంటి మొత్తం వ్యవసాయ ఉత్పత్తిలో యాభై శాతం ఉత్పత్తి ఈ ప్రాథమిక మార్కెట్లోనే విక్రయించబడుతుంది. అంటే వీటికి చాలా ప్రాధాన్యత ఉంది అని చెప్పుకోవచ్చు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వారు తము సంపాదించిన డబ్బులు ఒక వంద రూపాయలు తీసుకొని ఈ మార్కెట్లో తమ కుటుంబానికి అవసరమైనటువంటి వస్తువులను, నిత్య వస్తువులను కొనుగోలు చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ తక్కువ ధరకు లభిస్తూ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. వీటిని ఈ ప్రాథమిక మార్కెట్ను ఉత్తర భారతదేశంలో హాట్ బజార్లు అంటారు. ఉత్తర భారతదేశంలో హాట్ బజార్లు అని చెప్పడం అంటూ జరుగుతుంది. అదే దక్షిణ భారతదేశంలో దక్షిణ భారతదేశంలో షాండీలు అంటారు. దక్షిణ భారతదేశంలో షాండీలు అంటారు. ఉత్తర భారతదేశంలో హాట్ బజార్లు అని, దక్షిణ భారతదేశంలో షాండీలు అని పేర్కొనడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ రెండవది ద్వితీయ మార్కెట్లు అని. ద్వితీయ మార్కెట్లు. ఈ ద్వితీయ మార్కెట్లు అంటే ఇవి చిన్న చిన్న పట్టణాల్లో శాశ్వతంగా నిర్వహించబడే చిన్న చిన్న పట్టణాలలో శాశ్వతంగా నిర్వహించబడేటువంటి టోకు మార్కెట్ని టోకు మార్కెట్ని ద్వితీయ మార్కెట్లు అని చెప్పడం అనేది జరుగుతుంది. చిన్న చిన్న పట్టణాల్లో శాశ్వతంగా నిర్వహించ నిర్వహించబడే టోకు అసెంబ్లింగ్ మార్కెట్ని ద్వితీయ మార్కెట్లు అంటారు. వీటిని మండీలు అంటారు. మండీలు లేదా గూంగులు అని కూడా చెప్పడం అంటూ జరుగుతుంది. వీటిని మండీలు, గూంగులు అని చెప్తారు. అప్పుడప్పుడు మన తాలూకా స్థాయి లేదా మండల స్థాయి కంటే పట్టణాల్లో ఇక్కడ మండి మండి దగ్గరికి వెళ్దాంపా సరుకు తెచ్చుకుందామని చెప్పి అనేటువంటి పదాలు మనకు కనపడుతుంటాయి. అటు చిన్న చిన్న పట్టణాల్లో శాశ్వతంగా నిర్వహించబడినటువంటి టోకు అసెంబ్లింగ్ మార్కెట్ని ద్వితీయ మార్కెట్ అంటారు. వీటిని మండీలు లేదా గూంగులు అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. నెక్స్ట్ అంతిమ మార్కెట్లు అనేటువంటి అంతిమ మార్కెట్లు లేదా వీటిని టెర్మినల్ మార్కెట్స్ అంటారు. టెర్మినల్ మార్కెట్లు అని చెప్పడం అనేది జరుగుతుంది. ఈ టెర్మినల్ మార్కెట్ అంటున్నది ఒక రాష్ట్రము లేదా ఇతర రాష్ట్రాలు లేదా ఇతర ప్రాంతాలతో సంబంధం కలిగి పెద్ద పెద్ద పట్టణాల్లో నిర్వహించబడే మార్కెట్ని, పెద్ద పెద్ద పట్టణాలలో నిర్వహించబడే మార్కెట్నే టెర్మినల్ మార్కెట్ అంటారు. ఒక రాష్ట్రము ఇతర రాష్ట్రాలతో లేదా ఒక రాష్ట్రములోని ఒక ప్రాంతము ఇతర ప్రాంతాలతో సంబంధం కలిగి ఉండి పెద్ద పెద్ద పట్టణాల్లో నిర్వహించబడేటువంటి టోక్ అసెంబ్లింగ్ మార్కెట్ని ఏమంటారు అంటే టెర్మినల్ మార్కెట్ అని చెప్పడం అంటూ జరుగుతుంది. ఈ దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్లో టెర్మినల్ మార్కెట్గా తిరుపతి, వైజాగ్లో కలవు. తిరుపతి, వైజాగ్, వైజాగ్ అదేవిధంగా రీసెంట్గా గుంటూరులో కూడా టెర్మినల్ మార్కెట్ను ఏర్పాటు చేయడం అంటూ జరుగుతుంది. ఇవి రెండు లేదా అంతకంటే ఎక్కువ ప్రాంతాలతోనూ ఇతర రాష్ట్రాలతోనూ సంబంధం కలిగి నిర్వహించబడేటువంటి టోక్ అసెంబ్లింగ్ మార్కెట్ని, అది కూడా ఎక్కడ నిర్వహించబడుతుంది? పెద్ద పెద్ద పట్టణాల్లో, నగరాల్లో నిర్వహించబడినటువంటి మార్కెట్ ఏమంటారంటే టెర్మినల్ మార్కెట్ అని చెప్పడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ మనకు సంతలు అనేటువంటివి. సంతలు సంతలు అంటే మన ఊరిలో వారానికి ఒకసారి జరిగేటువంటి సంత కాదు. ఇక్కడ సంతలు ఊరిలో ఏదైనా వారంలో నిర్వహించబడే రోజు నిర్వహించే వాటిని ప్రాథమిక మార్కెట్లు అంటారు. వీటిని ఉత్తర భారతదేశంలో హాట్ బజార్లో అని, దక్షిణ భారతదేశంలో అయితే షాండీలు అని పేరుతో పిలుస్తారు. ఇక్కడ సంతలు అంటే ప్రముఖ యాత్రా స్థలాలలో కానీ, ప్రముఖ యాత్రా స్థలాల్లో కానీ, పుణ్యక్షేత్రాల్లో కానీ, లేదా ఏదైనా సరే పర్వదినాలలో కానీ పర్వదినాల్లో కానీ ప్రత్యేకంగా నిర్వహించబడే మార్కెట్నే సంతలు అంటారు. ప్రముఖ యాత్రా స్థలాలు లేదా పుణ్యక్షేత్రాలు లేదా ప్రత్యేక పర్వదినాలలో అక్కడ వ్యవసాయ వస్తువులను అమ్ముతారు, అదేవిధంగా పశువులను కూడా విక్రయించడం అంటూ జరుగుతుంది. ఎటువంటి మార్కెట్ ఏమంటారంటే సంతలు అని చెప్పడం అంటూ జరుగుతుంది. ఇక మనకు మిగతా ప్రాంతాల జిల్లాల సమాచారం అయితే నాకు పెద్ద ఐడియా లేదు, కానీ కర్నూలు జిల్లాలో మనకు వేసవి కాలంలో పరుతూరు జాతర అని చెప్పి ఒకటి జరుగుతుందండి. ఇది నందికొట్కూరు నియోజకవర్గం దగ్గరలో ఉంటుంది, పెద్ద తర్తూరు జాతర. ఈ వేసవి కాలంలో నిర్వహించినటువంటి ఈ తర్తూరు జాతరలో పెద్ద సంత వస్తుంది. ఆ సంతలో వ్యవసాయ సామాగ్రిని అంటే ఎద్దుల బండిని కానీ, లేదా కర్ర కర్ర సామాగ్రి కానీ, అంటే వ్యవసాయ సామాగ్రి కానీ, నాగలు కానీ, లేదా దున్నులు కానీ, నెక్స్ట్ వాడి వ్యవసాయ పనిముట్లు కానీ, నెక్స్ట్ పశువులను కానీ, వీటన్నిటి ఇక్కడ పెద్ద మొత్తంలో విక్రయించడం అంటూ జరుగుతుంది. వాటితో పాటు ఈ జాతర సందర్భంలో అనేకమైనటువంటి మిగతా జాతర సంబంధించినటువంటి ఊయళ్ళు ఇవన్నీ రావడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ప్రముఖ స్థలాల్లో జరిగేటువంటి వాటిని ఏమంటారంటే సంతలు అని చెప్పడం అంటూ జరుగుతుంది. మనం తెలుగు అకాడమీ ప్రకారము కొన్ని రాష్ట్రాలు మాత్రం ఇచ్చాడు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటువంటి జాతర జరుగుతుంది. ఆ రాష్ట్రాలు ఏవంటే రాజస్థాన్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్. రాజస్థాన్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటువంటి సంతలు జరుగుతాయనే అంశాన్ని గుర్తుంచుకొని అవి ప్రామాణికమైతే కాదు. ఒకటి ఇవి వీటిపైన మనకు ప్రశ్నలు ఇక్కడ అడిగారు. ప్రాథమిక మార్కెట్ను ఉత్తర భారతదేశంలో ఏ పేరుతో పిలుస్తారు, దక్షిణ భారతదేశంతో ఏ పేరుతో పిలుస్తాడు అని అన్నట్టు జరిగింది. అదే టెర్మినల్ మార్కెట్లు అంటే ఎక్కడ నిర్వహించబడతాయి? పెద్ద పెద్ద పట్టణాల్లో నిర్వహించబడతాయి. అదే ద్వితీయ మార్కెట్ అనేటువంటిది చిన్న చిన్న పట్టణాల్లో నిర్వహించబడుతున్నాయి. అదే సంతలు అనేటువంటిది ప్రముఖ యాత్రా స్థలాలు, పుణ్యక్షేత్రాలు, పర్వదినాల్లో నిర్వహించబడేటువంటి మార్కెట్నే సంతలు అని చెప్పడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనకు ముఖ్యమైనటువంటిది క్రమబద్ధమైనటువంటి మార్కెట్లు అనేటువంటిది. నెక్స్ట్ ఐదవది క్రమబద్ధమైనటువంటి మార్కెట్లు. ఇక్కడ మనకు ఈ ప్రాథమిక మార్కెట్లు కానీ, ద్వితీయ మార్కెట్లు కానీ, లేదా టెర్మినల్ మార్కెట్లు కానీ, సంతలు కానీ, వీటన్నిటిని సాంప్రదాయ మార్కెట్లు అంటారు. సాంప్రదాయ మార్కెట్ అంటే పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి విధానం. ఇందులో కొన్ని మోసాలు కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. అంటే మధ్య దళారులు రైతులు అదే రైతులను కానీ వినియోగదారులు కానీ మోసం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సాంప్రదాయ మార్కెట్లో ఉన్నటువంటి లోపాలను తగ్గించడానికి మొదటి పంచవర్ష ప్రణాళిక కాలం నుంచి క్రమబద్ధమైన మార్కెట్లను ఏర్పాటు చేయడం అంటూ జరిగింది భారత ప్రభుత్వము. కాబట్టి మొదటి ప్రణాళిక కాలం నుంచే సాంప్రదాయ మార్కెట్ నుండి లోపాలను తగ్గించి రైతులకు, వినియోగదారులకు న్యాయం చేయడానికి, మోసపోకుండా క్రమబద్ధమైన మార్కెట్ను ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని రెగ్యులేటెడ్ మార్కెట్స్ అని చెప్పడం అంటూ జరుగుతుంది. రెగ్యులేటెడ్ మార్కెట్స్ వాటికి వివిధ రకాల పేర్లు ఉన్నాయని, క్రమబద్ధమైన మార్కెట్లు అన్నా, నియమబద్ధమైనటువంటి మార్కెట్లు అన్నా, ప్రకటిత మార్కెట్లు అన్నా, నోటిఫైడ్ మార్కెట్లు అన్నా, వీటన్నిటికీ ఒకే రకమైన పేరు, లేదా రెగ్యులేటెడ్ మార్కెట్ అన్నా అంతా ఒకటి. ఒకటి క్రమబద్ధమైన మార్కెట్లు అనగా సాంప్రదాయ మార్కెట్లోని లోపాలను సరిదిద్దడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనలతో ఏర్పడినటువంటి మార్కెట్నే క్రమబద్ధమైనటువంటి మార్కెట్ అంటారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి అంటే మొదటి ప్రణాళిక ప్రారంభమైన నాటికి మన భారతదేశంలో క్రమబద్ధమైనటువంటి మార్కెట్ల సంఖ్య రెండు వందలు రెండు వందలు ఈ క్రమబద్ధమైనటువంటి మార్కెట్లు ఉన్నాయని చెప్పుకోవచ్చు. రెండు వందలు ఉన్నాయి. ఇంకా తెలుగు అకాడమీ పుస్తకాల్లో ఉన్నటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని తొంభై ఎనిమిదిలో ఎన్ని ఉన్నాయి, నైన్టీన్ నైన్టీ ఎయిట్లో దాదాపు ఏడు వేల అరవై ఉన్నాయి. ఇవన్నీ గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు బ్రదర్.